Facebookలో మన friends తో చాట్ చేసేటప్పుడు కావచ్చు, లేకపోతే ఏదైనా అప్డేట్ని పెట్టేటప్పుడు కావచ్చు, అక్కడ ఎమోషన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే మన ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఎమోషన్స్ తక్కువగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ దీనికోసం క్రోమ్ బ్రౌజర్ని వాడుతూ ఉంటే కనుక క్రోమ్ ఎక్స్టెన్షన్స్లోకి వెళ్ళేసి ఫేస్బుక్ సీక్రెట్ ఎమోషన్ ఐకాన్స్ అని చెప్పేసి ఒక ఎక్స్టెన్షన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక సింపుల్ ఇక్కడ యాడ్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. వన్స్ ఇది యాడ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి Facebookలో వచ్చేటప్పటికే మనం ఏదైనా అప్డేట్ చేసేటప్పుడు కావచ్చు, friends తో చాట్ చేసేటప్పుడు కావచ్చు, రకరకాల ఎమోషన్ ఐకాన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అప్డేట్ని చేయబోతూ ఉన్నాను. శ్రీధర్ నల్లమోతు అని చెప్పేసి జస్ట్ ఏదో ఒక అప్డేట్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఎమోషన్ ఐకాన్స్ అనే దాన్ని క్లిక్ చేస్తే కనుక చూడండి, నార్మల్గా అవైలబుల్ కానీ రకరకాల ఎమోషన్ ఐకాన్స్ ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. మనకు కావాల్సిన దేన్నైనా కానీ మనం సెలెక్ట్ చేసేసుకుంటే కనుక అది సింపుల్గా దాంట్లో ఎంబెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫోన్ అనే సింబల్ని అక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి ఫైనల్గా పోస్ట్ అని కొడితే కనుక ఇక్కడ మనకి స్క్వేర్గా కనపడుతూ ఉన్నా కూడా అది యాజ్ it ఈస్గా అందరికీ పబ్లిక్గా విజిబుల్గా ఉంటుంది.
Thank you very much for watching this video. ఈ వీడియోని మీ friends కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.